ప్రేమతో ప్రారంభించబడింది. ప్రేమ, ప్రభునందు ప్రేమ, సంతోషము, రక్షణానందం, సమాధానము, దేవునితో సమాధాన స్థితి, దీర్ఘశాంతము అంటే లాంగ్ సఫరింగ్, సహించడం, ఓర్చుకోవడం, ప్రభునందు సహిస్తూ ఓర్చుకుంటూ ఆయన వాక్యంలో నిలిచి ఉండటం, దయాలుత్వము అంటే దయ కలిగి ఉండడం, కనికరం కలిగి ఉండడం. దేవుడు మనల్ని కనికరించి క్షమించాడు. మనం కూడా మన తోటి వారందరి రుణాలను, వారి తప్పులను మనం క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. మంచితనము, దేవుడు మంచివాడు. యేసయ్య చెప్పాడు మనకి ఈ సత్యాన్ని. ఎవరు మంచివారు ఈ లోకంలో? దేవుడు ఒక్కడే అన్నాడు యేసయ్య. దేవుడు మంచివాడు. ఆ దేవుని స్వభావం ఏంటంటే ఆయన ఇవ్వటము. కాబట్టి మనం కూడా ఇవ్వటము స్వభావం మనం కలిగి ఉండాలి. ఆ మంచితనం అనేది ఇవ్వటం, giving is the goodness, it's from God, the only God, the nature of God. మనుషుల యొక్క స్వభావము ఇవ్వటం ఉండదు, తీసుకోవడం ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు, తీసుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటారు, ఇవ్వటానికి తక్కువ ఆసక్తి కలిగి ఉంటారు. దేవుడేమో ఇవ్వటానికి ఆసక్తి కలిగి ఉంటాడు. అది మంచితనం, దేవుని యొక్క మంచితనం. విశ్వాసము, విశ్వాసం అంటే మనం కనపడని దేవుని మీద, కనపడని దేవుని రాజ్యం మీద, పరలోక రాజ్యం మీద విశ్వాసం, నమ్మకం ఉంచి ప్రభునందు ఈ లోకంలో విశ్వాసంతో జీవిస్తాం. ఆ విశ్వాసము ఆత్మ రక్షణ, ఆ ఫలము, ఆ విశ్వాసం మనం కలిగి ఉండాలండి. ఆత్మీయ ఫలం ఆ విశ్వాసం. సాత్వికము, సాత్వికం అంటే దేవుని యొక్క వాక్యమును అంగీకరించటం. ఏ వాక్యమైన దేవునిది, ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని మనం అంగీకరించడం. ఈ వాక్యము అంత నచ్చలేదు నాకు, ఇంకోటి తీద్దాం, ఇదైతే బాగానే ఉంది ఈ వాక్యం, ఈ వాక్యం కాదు కానీ ఇది ఈ వాక్యం బాగుంది, అట్లాంటి స్థితి మనకు ఉండదు ఆత్మఫలం మనం ఫలించేటప్పుడు. సాత్వికముతో ఆయన వాక్యమంతా మనము అంగీకరిస్తాం. దేవుని మాటలన్నీ సాత్వికముతో మన ఆత్మీయ రక్షణకు ఆధారం కాబట్టి అది ఆత్మీయ ఫలము, సాత్వికము. ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహం అంటే మనకు ఆశలు ఉంటాయి, మనకు ఇష్టాలు ఉంటాయి, మనకు హాబీస్ ఉంటాయి, మనకు తీర్మానాలు, కోరికలు ఉంటాయి. వాటిని దేవుని వాక్యానికి వ్యతిరేకమైనవైతే మనం దానిని చంపుకోవడం, అణచుకోవడం, ఆ ఆశలను తృణీకరించడం, ఆశలను నెరవేర్చకుండా ఉండడం ఆశా నిగ్రహం. ఇది ఆత్మ ఫలములో ఒక స్వభావం. ప్రేమ నుండి ఆశా నిగ్రహం వరకు ఈ తొమ్మిది లక్షణాలు ఉంటే మనం ఆత్మీయంగా ఫలించిన వారము. ఇది మనం ప్రాక్టీస్ చేసుకోవాలి, ఇది మనం సాధన చేసుకోవాలి. సాధకం, ఆత్మ సంబంధమైన సాధకం. ఇప్పటి జీవన సంబంధమైన విషయాలను పరలోకమందు రాబోవు జీవితం కొరకు, రాబోవు జీవం నందు కూడా అది ప్రయోజనకరం అవుతుంది. ఆత్మ సంబంధమైన సాధకం చేయాలి. ఆ సాధకం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనము ప్రభునందు ఫలిస్తూ ఉంటాం, ఆయనలో మనం జీవించగలుగుతాం. కాబట్టి మంచి ఫలాలంటే ఆత్మీయ ఫలాలు. దేవుడు తృప్తిపరచబడతాడు, దేవుడు సంతోషిస్తాడు. ఆయనకి ఇష్టమైన, ఆయన ప్రాణానికి ఇష్టమైన ఫలాలు ఆత్మ ఫలాలు మనలోంచి రావడం.